న్యాయానికి, ధర్మానికి, దయాగుణానికి పెట్టింది పేరు శిబి చక్రవర్తి. ఇప్పుడు శిబి చక్రవర్తి గురించి తెలుసుకుందాం. శిబి చక్రవర్తి ఉషీనర దేశపు రాజు. శిబి చక్రవర్తి ఎంత ధర్మవంతుడో, ఎంత నిజాయితీవంతుడో తెలుసుకోవాలని దేవతల రాజైన ఇంద్రుడు, అగ్నిదేవుడు శిబి చక్రవర్తిని పరీక్షించాలనుకుంటారు. ఇంద్రుడు డేగ రూపం, అగ్నిదేవుడు పావురం రూపంగా మారి శిబి చక్రవర్తి దగ్గరికి బయలుదేరుతారు. అప్పుడు పావురం ప్రాణ భయంతో యజ్ఞం చేస్తున్న శిబి చక్రవర్తి దగ్గరికి వచ్చి వాలుతుంది. దాన్ని వేటాడుతూ డేగ కూడా వస్తుంది. అప్పుడు ప్రాణభయంతో ఉన్న పావురం, ఓ రాజా, నన్ను రక్షించు రాజా అని రాజును వేడుకుంటుంది. అప్పుడు రాజు పావురాన్ని కాపాడడానికి ఆశ్రయమిస్తాడు. పావురాన్ని తరుముకుంటూ వచ్చిన డేగ శిబి చక్రవర్తితో ఇలా అంటుంది, రాజా, ప్రకృతి సిద్ధంగా నాకు లభించిన ఆహారం ఈ పావురం. దీన్ని నువ్వు కాపాడితే నా ప్రాణం పోతుంది. ఒకరిని కాపాడడానికి మరొకరిని చంపడం ధర్మమా అని అడుగుతుంది. అప్పుడు శిబి చక్రవర్తి డేగతో ఇలా అంటాడు, ఓ పక్షిరాజమా, ఆకలి తీర్చుకోవడం జీవనధర్మం కావచ్చు, కానీ శరణు కోరిన ప్రాణాన్ని కాపాడడం రాజధర్మం. ఈ పావురం నా ఆశ్రయం పొందింది. దీని ప్రాణం ఇప్పుడు నా ప్రాణంతో సమానం అని అంటాడు. అప్పుడు డేగ శిబితో ఇలా అంటది, మహారాజా, నీ ధర్మం నా ఆకలి తీర్చలేదు కదా, నా ఆహారాన్ని నువ్వు లాక్కుంటే అది అధర్మం కదా అని అంటుంది. అప్పుడు శిబి చక్రవర్తి, అధర్మం కాదు, త్యాగం. నీ ఆకలికి మాంసం కావాలి అంతే కదా. ఈ శిబి చక్రవర్తి సింహాసనం మీద కూర్చున్నది కేవలం శాసించడానికి మాత్రమే కాదు, ప్రాణత్యాగం చేయడానికి కూడా. దేవతల సాక్షిగా, దిక్పాలకుల సాక్షిగా ఈ పావురం బరువుకి సమానంగా నా శరీర మాంసాన్ని కోసి ఇస్తాను అని మాటిస్తాడు. త్రాసును తీసుకురండి, కత్తికి పదును పెట్టండి, ఈ క్షణం క్షత్రియ వంశపు రక్తపు వేడిని చూడు, నా మాటలోని ధర్మాన్ని చూడు అని రాజు డేగతో అంటాడు. త్రాసును తీసుకొచ్చిన తర్వాత ఒకవైపు పావురాన్ని నుంచి మరోవైపు కత్తితో తన తొడభాగం నుండి కొంత మాంసాన్ని కోసివేస్తాడు. కానీ పావురం వైపే బరువు చూపిస్తుంది. అప్పుడు శిబి చక్రవర్తి తన ఎడమ తొడ నుండి కూడా కొంత భాగం కోసివేస్తాడు. అయినా పావురమే బరువు ఉంటుంది. శిబి ఒంటి నుండి వివిధ భాగాల నుండి మాంసాలను కోసి వేస్తూనే ఉంటాడు. కానీ పావురం బరువు పెరుగుతూనే ఉంటుంది. చివరికి త్రాసు సమానం కాకపోవడంతో శిబి చక్రవర్తి తనను తాను పూర్తిగా త్యాగం చేయడానికి నిర్ణయించుకుంటాడు. తనే స్వయంగా త్రాసులో కూర్చుంటాడు. తన ప్రాణాల సైతం లెక్క చేయకుండా శరణు కోరిన జీవి కోసం తనను తానే త్యాగానికి సిద్ధపడతాడు. శిబి చక్రవర్తి యొక్క ధర్మాన్ని, దయాగుణాన్ని చూసి ఇంద్రుడు, అగ్నిదేవుడు ఆశ్చర్యపోతారు. వెంటనే వాళ్ళ నిజ రూపాలు ధరించి శిబి చక్రవర్తిని ఆశీర్వదించుతారు. అతని శరీరాన్ని మళ్ళీ పూర్వస్థితికి తీసుకొస్తారు. లోకంలో శిబి చక్రవర్తి కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది అని వరమిస్తారు. ఈ కథ వల్ల మనం చాలా తెలుసుకున్నాం. ఒక చక్రవర్తి యొక్క ప్రాణం మరియు ఒక పావురం యొక్క ప్రాణం ధర్మం దృష్టిలో ఒకటే. మీకు ఈ కథ ముందే తెలిసి ఉంటే కమెంట్లలో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.